హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ యొక్క వీడియోలో సెల్ఫ్ సర్వీస్ గురించి అయితే పూర్తిగా చూపించడం అయితే జరిగింది. చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. అంతకంటే ముందుగా ఈ వీడియోకు గట్టిగా ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఏం చేయలేదు, టిఫిన్ అయితే బయట నుంచి అయితే తీసుకురావడం అనేది జరిగింది.
తెచ్చిన
ఏంటో చూడండి,
రెండు బోండాలు
మిస్టర్ బచ్చన్
రెండు రెండు బొండాలు, చెరొక్క బొండా,
సరే
రెండు ఇడ్లీ, నాలుగు ఫోర్ ఇడ్లీస్.
మొత్తం అనుకోని
తీసుకో, ఇటు తీసుకో. ఇవి నీకు, అవన్నకు. అట్లా రాదులే, అట్లా రాదులే,
ఇంకో
మంచిగా ముడి పడితే మళ్ళీ రాదు కదా, తీయరాదు ఇది.
వచ్చింది,
ఓకే, అలా పైన పెట్టుకోలేదా?
వచ్చేసింది.
ఓకే, మంచిగా మెల్లగా పోసుకో, కింద కింద ఓటకు. One two three start go. Yes, ఇలా అలా రెండేళ్ళలో ముంచుకోండి.
మార్చి
తినండి.
మార్చి పిచ్చారు పిచ్చారు. ఓ ఇంత మంచిగా ఉన్నాయండి ఇడ్లీలు, ఎంత మంచిగా ఉన్నాయో. బోండాలు అయితే మెత్తడిగా ఉన్నాయి, ఇంత మెత్తటివి. చట్నీలు వేసుకున్నాము. సూపర్
అట్లా అంతా వేసి పడతా చెప్తున్నా నేను.
సూపర్ ఉంది గాయ్స్ టేస్ట్ అయితే. చట్నీలో ముంచుకుంటే ఇంకా బాగుంది. చూడు.
మేక రక్తం.
మేక రక్తమా ఇది?
ఓకే,
ఇచ్చాలా?
ఇది
దాని కింద ఇంకేమైనా ఉందా చూడు.
దిగిన ఉంది.
ఒక ప్లేటు ఒక చాకు పట్టుకొని రమ్మని చెప్పిన.
ఇక్కడ తీసుకెళ్ళి చిన్నది.
ఇదా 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 ఇదా
ఆహా అదే నువ్వు పట్టుకున్నది. అది
ఇదెందుకు తెచ్చినావు? చాకేది ఒక్కటి చాకుదే, రెండు చాకులు ఏం చేసుకుంటావు?
ఇదా పాటదా
పా కొత్త పాత సన్నపుదే.
ఆ పాటదా
సరే ఏదో ఒకటి ఆడబెట్టు. అది ప్లేట్ అంటే పెద్ద ప్లేట్ లేవు అయ్యా నీకు.
ఇది
ఆడబెట్టి ఇక నువ్వు చేయకు, బంద్ చేయి.
ఇప్పుడు బౌల్దే నాన్న, ఇప్పుడు బౌల్దే.
వేడెల్పు ప్లేట్ తెమ్మని నేను. అదెందుకు?
పోషన్ లెయ్యి బౌల్లో,
ఇది కాదా? ఇది కాదా?
మరి అలా నెయ్యి.
అది డాడీ ఆగు.
మరి ఇంకెందుకు తెమ్మంటున్నావు? అది సరిపోద్ది అదే గిన్నె.
ఇగో
వద్దు బేట, ఉన్నది చాలు, అది చాలు.
సరే ఆగు, ఉండని ఆనే ఉండని ఆగు,
ఇగో డాడీ
ఉండని అద్దలే కాదు ఆగు.
దాన్ని అంత అవసరం లేదు. ఫస్ట్ గవి తీసుకో, అవి రావులు చల్లారుతాయి.
ఏవి గిదా గిదా
చల్లగా అయితే అవి రావు. ఫస్ట్ అది తీసుకో.
ఆ బ్లాక్
ముందుకు రా, ఇట్రా ఇక్కడికి రా.
ఆ బ్లాక్ అంటే ఏంటిది?
బ్లాక్ అంతా తీసేసేది ఇది అంతా.
అది తోలు.
ఆపు, మొత్తం అదే పోయింది.
ఏం చేస్తున్నావు అమ్మ?
ఎల్లిపాయలు పొట్టు తీస్తాను
డాడీ ఏం చేస్తుండు?
చూడటు, దానికోసం ఎల్లిపాయలు పొట్టు తీస్తాను.
ఆహా, ఇదేంటి డాడీ?
ఇది ఏందో బోటి కదా,
ఇది బోటియా? బోటి కోసం ఎల్లిపాయలా?
మీరే కదా బోటిదే డాడీ బోటిదే డాడీ అన్నాడు చిన్నోడు. ఆడుకొని పోయిందిగా.
ఇస్తాను. ఎందుకు తీస్తాను?
అయ్యా ఇంక ఇదేం పోతుంది తీస్తే
అదంతా ఎందుకు అంత నిండిపోతుంది.
కొద్దిగా తీయనే రాదా? చాలా ఇంకా దీన్ని తీయన్నా?
ఎల్లిపాయలు పొట్టు
ఇంకా దీన్ని తీయన్నా చాలా? చూడు
అటు దిక్కున్నాయి కూడా ఏమన్నా.
ఇక చూస్తాను మొత్తం చూపెడతాను నీకే.
అటు సైడ్ అటు సైడ్ ఇటు కాదు.
లోపలిది గిడి దిక్కు ఏం లేదు ఇక మొత్తం తీసేసిన దీన్ని.
అదేంటి ఆడాడు ఉన్నది.
ఏడా గీదా
చెయ్యి ఉన్నావా?
ఈ కవర్లో చెత్త, ఈ గిన్నెల కడిగింది వేస్తారా?
ఆడు పోతాడు పోని.
అయ్యో ఇంకొకటి కూడా కడగలే.
అయిపోయింది, ఇంకేది ఒక్కటి అయిపోయింది. అదే అదే అట్టదే, ఇది ఒక్కటే కొంచెం కష్టంగా ఉంటుంది.
ఇంకొకటి ఉంటుంది కదా, ఒకటే ఉందా?
ఇంకొకటి ఏముంటుంది, ఇది ఒక్కటే కష్టంగా ఉంటుంది, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు.
ఇంకొకటి ఇస్తారు కదా, ఉంటుంది గిన్నెలే.
ఓకే
అది మళ్ళీ ఇంకా ఉప్పు నీళ్ళు రాదు మళ్ళీ.
మళ్ళీ కడగాలి కానీ మళ్ళీ మంచిగా కడిగి
దానికి ఏముంది, దాన్ని కట్ చేయాలి.
ఇది అదే దీనికి ఏముండదు, కడిగేసేది లేదు.
డాడీ
ఓకే
చేయి డాడీ.
ఏయ్
ఇంకో స్పూన్
చాలు చాలా.
కొంచెం కొంచెం
వెయ్యి ఇంకొంచెం వెయ్యి.
ఓకే
వాటర్ పోయాల కొంచెం. బాబు
గీ పోయి డాడీ
ఇది మూత పెట్టను.
మాట్లాడకండి. కొన్ని పోయి
కొన్నా
పోయి పోయి
కిందకి కిందకి వెళ్ళి పోయి
పోయి చాలు చాలు.
చాలా
పోయి ఇంకొన్ని పోయి.
చాలా.
ఓకే చాలా ఓకే. ఇంకొక నిమిషం, గిన్నె గిన్నె కూడా పోనీ ఒక్క నిమిషం.
గిది ఆడబెట్టాలి.
ఇది కాదు, ఇది ఇది ఏంటి అన్న ఇదే అన్న ఇప్పుడే అన్నగా ఇదే
ఆ గిన్నె తినాను.
గిన్నెలో కొన్ని వాటర్ పోతే తీసి లేస్తే అట్లా మళ్ళా వాటర్ పోయి
చీమలు వస్తున్నాయి.
పోయి ఓకే బస్. అల్లం తెచ్చిన వాడికెళ్ళి అల్లం తీసుకొచ్చిన వాడికెళ్ళి ఓకే, అదే చెప్తాను చూపిద్దామని.
తెచ్చిన ఇన్నే ఉంది కాదా?
చాలా బాగా కారం అయ్యాక వాళ్ళు తినరు మళ్ళా. అదేంటి
మసాలా
సేమ్ మిర్చి పౌడర్ లెక్కనే ఉంది కలర్. చాలు చాలు బాగా
అల్లం అల్లం వేయాలి.
వెయ్యాలి. మీరు తీసుకొద్దాం వీడికి.
గిన్నెలే.
ఇవి
అలా.
ఇలా చేస్తానా?
కొంచెం జీలకర్ర వేయన్న, జీలకర్ర వేయన్న.
జీలకర్ర ఏయ్ ఏయ్ మీద ఇంకా. సో మొత్తానికైతే ఇలా బోటీ కర్రీ అయితే రెడీ అయిందన్నమాట. చూడండి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది అయితే మనం అయితే ఇప్పుడు టేస్ట్ చేసి అయితే చూద్దాం. చూస్తున్నారు కదా, గుమగుమలు ఆడుతుంది. ఓకే, సండే అయితే ఏం స్పెషల్ తెలుసు కదా? ఏం స్పెషల్? ఏది గంతగానే ఎత్తాను, సరిపోదా నాకు?
ఇది చాలా నాన్న.
చాలు.
ఓకే ఓకే, చేయి ముట్టకు, కాలుతుంది కాలుతుంది,
ఏ నాని కాలుతుంది.
No problem.
ఇదైతే పెద్ద బావి. అన్ని వైపులు స్టేజ్ ఉంటుంది, కానీ వేరే షేప్.
సార్
అన్నం వేయలేడు. నువ్వు వేడి వేడి ఉంటుంది అన్నం కూర
వేడి వేడి ఉంటుంది మరి, వేడి ఉందా?
కర్రీ వేడి వేడి ఉంది చూడు.
ఓకే, టేస్ట్ చేయన్నా?
ఇప్పుడే వండిన కదా కర్రీ.
చాయ్ టేస్ట్ చేయ డాడీ. టేస్ట్ చేసినావా?
ఇంకా చేయలే.
చేయలేదా? మా అమ్మ ఏమైనా ఒకటి
చేసిండు.
బోటి బోటీ కర్రీ ఎలా ఉంది చెప్పండి టేస్ట్ చేసి.
అక్కడ మా అమ్మకి డాడీ చిన్నోడా ఒకటి చూపెట్టి టేస్ట్ నువ్వు చేయి.
ఓకే,
సూపర్ ఉంది.
నాకు ఇలాంటి
అందరు ఇలా అనండి.
సూపర్.
ఉంది.
తినండి ఇక.
నాకు ఇలాంటి.
ఇంకొకటికనే ఉండేనా?